Vaikuntha Giri అనేది విశాఖలో ఉన్న ఒక ప్రసిద్ధ దేవాలయం. దీనిని వైకుంఠగిరి అనంత వెంకటేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఆసియాలోనే అత్యంత ఎత్తులో నిర్మించిన దేవాలయంగా పేరుగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కాశీపట్నానికి 18 కిలోమీటర్ల దూరంలో వైకుంఠగిరిపై నిర్మించారు. స్వామిని దర్శించుకున్న వారి కోరిన కోరికలు తీరుతాయంటున్న ఆలయ అర్చకులతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
ఎత్తులో ఉన్నటువంటి వైకుంఠగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు పరవశించిపోతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా వైకుంఠ స్వామికి సంబంధించినంత వరకు వెంకటేశ్వర స్వామి సుమారు ఏదైతే తిరుమల తిరుపతిలో 9.7 అడుగుల స్వామివారు ఉండగా ఇక్కడ 9.6 అడుగులు స్వామివారిని పెట్టడం అంటూ జరిగింది. విశిష్ట పూజలు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అసలు స్వామివారికి ఎటువంటి పూజా విధానాలు ఉంటాయి, ప్రత్యేకించి ఏ ఏ రోజుల్లో స్వామివారికి అలంకరణ ఉంటుంది, ఏ ఏ పూజలు నిర్వహిస్తారనే అంశానికి సంబంధించి ఆలయానికి సంబంధించి ప్రధాన అర్చకులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి నమస్తే.
నమస్తే జీ.
ఏ ఏ రోజుల్లో ఎటువంటి పూజా కార్యక్రమాలు చేస్తారు, స్వామివారి దర్శనాలు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉండే అవకాశం ఉంటుంది స్వామి?
జయ శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం నమో వెంకటేశాయ. प्रातःकालीन सुबह स्वामी की 6 बजे मंगला आरती होती है। इसके बाद स्वामी का नित्य छोटे स्वामी का पंचामृत से अभिषेक होता है और इसके बाद मध्याह्न में 1 बजे से लेके 1 से 1:30 तक अपनी मंदिर क्लोज रहती है। इसके उपरांत 1:30 के बाद से ओपन होती है। स्वामी की पुनः मध्याह्न कालीन की आरती होती है। आरती के बाद जो है भगवान की पूजा अर्चना होती है। पूजा अर्चन के बाद यहाँ सभी भक्तालु सभी श्रद्धालु स्वामी के दर्शन के लिए आते हैं।
ठीक है। ఏ ఏ రోజుల్లో అంటే विशिष्ट पूजा करने के लिए कितने दिन में के दिन में कर रहे, किस कैसे पूजा कर रहे, अलंकरण के लिए क्या से ये क्या क्या फ्लावर्स लेके आ रहे, कैसे कर रहे, वो बात ये।
विशेष स्वामी का जो कल्याण है, श्रवण नक्षत्र है, जो स्वामी का नक्षत्र है, उसमें जो है तो स्वामी का कल्याण महोत्सव मनाया जाता है, जो कि एक माह में एक बार आता है। और विशेष रूप से जो बड़े स्वामी हैं अपने, तो माह में एक बार जो पूर्णिमा आती है उसमें स्वामी का पंचामृत से अभिषेक होता है। दूध, दही, घी, शहद, शक्कर इत्यादि अनेक प्रकार के रसों से, अनेक प्रकार के वाटरों से स्वामी का अभिषेक होता है। यही है स्वामी का जी।
చూడొచ్చు, స్వామికి ఆగమ శాస్త్రాల ప్రకారం ఎలా అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఎటువంటి కైంకర్య సేవలు నిర్వహిస్తూ ఉంటారో అటువంటివి కూడా ఇక్కడ నిర్వహిస్తామంటూ కూడా ఆలయానికి సంబంధించినంత వరకు చెప్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఆలయానికి సంబంధించినంత వరకు కూడా ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి అర్చకులందరినీ కూడా దైవ సంకల్పానికి సంబంధించినంత వరకు బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడే ఉండే విధంగా కూడాను ఆలయానికి సంబంధించిన ధర్మకర్తలు పెట్టినటువంటి పరిస్థితి. ఉదయం స్వామివారికి హారతి అనంతరం 6 గంటల నుంచి దర్శన భాగ్యం కల్పిస్తూ 10 నుంచి 10:30 వరకు స్వామివారికి బ్రేక్, అక్కడి నుంచి మళ్ళీ స్వామివారి దర్శనాలు 10:30 నుంచి 1 గంట వరకు సాగుతాయి. 1 గంటకి మధ్యాహ్నానికి సంబంధించినంత వరకు 1 గంట నుంచి 1:30 వరకు బ్రేక్ ఉంటుంది. అక్కడి నుంచి కూడాను 1:30 నుంచి 7 గంటల వరకు కూడా స్వామి దర్శన భాగ్యం ఉంటుందంటూ కూడా ఆలయ అర్చకులు చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. శనివారం పూట ప్రత్యేక అలంకరణ, అదేవిధంగా స్వామివారికి సంబంధించినంత వరకు విశిష్ట అభిషేకాలు కూడా నిర్వహించి స్వామికి ప్రసన్నం చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ కూడా ఆలయానికి సంబంధించిన అర్చకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv.